Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రెగ్యులర్గా ఎప్పుడు యూజ్ చేస్తూ ఉన్నటువంటి MX playerలో 4 hiden features గురించి తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ video తెలియని ఫ్రెండ్స్ కోసం మాత్రమే. సో తెలిసిన ఫ్రెండ్స్, తెలియని ఫ్రెండ్స్ కోసం ఈ వీడియోని షేర్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా MX playerలో ఫస్ట్ hiden feature గురించి చూద్దాం. ఫ్రెండ్స్, చాలామంది అన్ని వీడియోలను రెగ్యులర్గా MX playerలో చూడడానికి ఇష్టపడతారు. ఆ వీడియోలను వీలైతే చూడండి ఈ విధంగా ఫార్వర్డ్ చేస్తారు, లేదంటే రివైండ్ చేసి వీడియోలను చూస్తుంటారు, అవును కదా? కానీ ఫ్రెండ్స్, మీకు ఎప్పుడైనా వీడియోలను స్లో మోషన్లోను లేదంటే ఫాస్ట్ మోషన్లోను అది కూడా MX playerలో చూడాలి అని అనిపించిందా లేదా అనేది వీలైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకైతే అనిపించింది. సో దీనికోసం నేను ఏం చేస్తానంటే చూడండి, ఈ 2 ఫింగర్స్ని ఈ విధంగా ఒక్కసారి ట్యాప్ చేసి ఈ విధంగా కిందికి లాగారనుకోండి, ఇక్కడ గమనించండి video అనేది ఏ విధంగా స్లో మోషన్లో ప్లే అవుతుంది చూడండి. అదేవిధంగా ఈ వీడియోని కొద్దిగా ఫాస్ట్ మోషన్లో మనం చూడాలి అని అనుకుంటే సేమ్ టు సేమ్ మీ ఫింగర్ని ఒకసారి ఈ విధంగా ట్యాప్ చేసి ఈ విధంగా పైకి లాగండి. ఇక చూడండి ఈ video అనేది ఏ విధంగా ఫాస్ట్ మోషన్లో వెళ్తుంది.
i5 processor అనేది చాలా బాగుంటుంది. i7 అనేది ఇంకా చాలా బాగుంటుంది. కానీ ప్రైస్ అనేది 70,000 స్టార్టింగ్ ఉంది. సో చాలా చాలా ఎక్కువ. సో ఏంటంటే మీరు i5 laptop తీసుకోవాలి. i5 laptop వచ్చేసి 40,000 నుంచి 50,000 మధ్యలో ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా MX playerలో ఉన్నటువంటి సెకండ్ hiden feature గురించి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ సెకండ్ hiden feature అనేది చాలా మందికి చాలా యూజ్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే చాలా మంది ఎదుర్కొంటున్న సమస్యకి ఇది ఒక మంచి పరిష్కారంగా కూడా చెప్పచ్చు. ఇది ఎలా అంటే చూడండి, మన ఇంట్లో కిడ్స్ ఉంటారు కదా, అంటే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి మనం కార్టూన్ video లేదంటే యానిమేటెడ్ వీడియోలను చూపించి అలవాటు చేస్తుంటాము. సో కొందరైతే ఈ యానిమేటెడ్ వీడియోలను చూపించరు, మొబైల్ అయితే ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళు మొబైల్లో ఉన్నటువంటి సెట్టింగ్స్ లేదంటే అప్లికేషన్ ఏదైనా చేస్తారన్న భయంతో. కొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళు పిల్లల మీద ఉన్న ప్రేమతో మొబైల్ అనేది ఇచ్చేస్తారు, మళ్ళీ ఏమైనా మళ్ళీ చూసుకుంటామని చెప్పి. కొందరున్నారు వాళ్ళు వీడియోని ప్లే చేసి ఇక్కడ ఉన్నటువంటి లాక్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి పిల్లలకి ఇచ్చేస్తూ ఉంటారు. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఈ లాక్ ఓపెన్ చేయడం అనేది నీళ్లు తాగినంత సులువు అన్నమాట. కానీ ఫ్రెండ్స్, MX playerలో ఒక మంచి లాక్ ఆప్షన్ ఉంది. ఈ లాక్ ఆప్షన్ని కానీ మీరు ఎనేబుల్ చేసినట్లయితే ఇంకా మీ పిల్లలు ఈ లాక్ అనేది ఓపెన్ చేయలేరు. ఇంకా చెప్పాలంటే ఇంకా ఏ వర్క్ కూడా చేయలేరు, జస్ట్ ఆ వీడియోని ఖచ్చితంగా చూడాల్సిందే. సో దీనికోసం మీరు ఈ 3 డాట్స్ ఉన్నాయి కదా, ఈ 3 డాట్స్ పైన క్లిక్ చేయండి. ఆ తర్వాత డిస్ప్లే, ఆ తర్వాత సెట్టింగ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఆ తర్వాత కంట్రోల్స్లోకి వెళ్ళండి. ఆ తర్వాత ఇక్కడ మీకు ఒక 2 ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. దానికన్నా కింద చూడండి, కిడ్స్ లాక్ టచ్ ఎఫెక్ట్ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, దీన్ని మీరు ఎనేబుల్ చేసుకోండి. మీరు దీన్ని ఇంకా ఎనేబుల్ చేసి ఇంకా బ్యాక్ వచ్చేసి మీరు video ని ప్లే చేయండి. video ని ప్లే చేసి మళ్ళీ సేమ్ టు సేమ్ ఇక్కడ ఉన్నటువంటి ఈ లాక్ పైన మీరు క్లిక్ చేసి మీ పిల్లలకి ఇచ్చేసినట్లయితే ఇంకా మీ పిల్లలు ఏమి చేసినా ఇంకా ఈ లాక్ అనేది ఓపెన్ అవ్వదు. ఇంకా చెప్పాలంటే వీళ్ళు ఇక్కడ వాళ్ళ ఫింగర్తో ఈ విధంగా ట్యాప్ చేస్తే చాలు ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని ఎఫెక్ట్స్ అనేది వస్తాయి. సో మీ కిడ్స్ ఈ ఎఫెక్ట్స్ని చూస్తూ ఉండిపోతారు, అంటే వీళ్ళకి ఈ ఎఫెక్ట్ అనేది చాలా నచ్చుతుంది. సో వాళ్ళు ఈ బ్యాక్ బటన్ ఇంకా హోమ్ బటన్ ఇంకా ఇలాంటివి ప్రెస్ చేయడాలు ఉండవు కాబట్టి, ఓకేనా. ఇంకా మీరు ఈ లాక్ని ఓపెన్ చేయాలనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ 4 కార్నర్స్ అంటే ఇక్కడ ఈ విధంగా క్లిక్ చేయండి, ఇక ఇక్కడ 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 ఈ విధంగా 4 చోట్ల మీరు క్లిక్ చేసినట్లయితే ఈ లాక్ అనేది ఓపెన్ అయిపోతుంది, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా MX playerలో ఉన్నటువంటి మూడో hidden ఫీచర్ గురించి చూద్దాం. మూడో hidden ఫీచర్ వచ్చేసి double tap to pause and play. Friends, సాధారణంగా అందరూ video ని చూస్తూ ఉన్నప్పుడు video ని పాస్ చేయడానికి లేదంటే ప్లే చేయడానికి ఇక్కడున్న ఈ ఐకాన్ పైన క్లిక్ చేసి video ని పాస్ లేదంటే ప్లే అనేది చేస్తూ ఉంటారు. కానీ ఫ్రెండ్స్, MX playerలో ఒక ఫీచర్ ఉంది. దీని ద్వారా మీ స్క్రీన్ పైన మీరు మీ ఫింగర్తో డబుల్ ట్యాప్ చేసినట్లయితే video అనేది పాస్ అవుతుంది. అదేవిధంగా డబుల్ ట్యాప్ చేసినట్లయితే మీకు video అనేది ప్లే అవుతుంది. సో దీనికోసం మీరు ఇక్కడ కనబడుతున్నటువంటి 3 డాట్స్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ డిస్ప్లే అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి. ఇంకా ఇక్కడ మీరు కంట్రోల్స్ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు చూసినట్లయితే డబుల్ ట్యాప్ టు ప్లే అనేసి ఒక ఆప్షన్ ఉంది. దీనిపైన మీరు క్లిక్ చేసి ఎనేబుల్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. అది ఏమిటంటే ఇటుపక్క చూడండి, డబుల్ ట్యాప్ టు జూమ్ అనే ఆప్షన్ ఎనేబుల్లో ఉందా డిజేబుల్లో ఉందా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎనేబుల్లో ఉన్నట్లయితే ఇక్కడ మీకు ఈ పాస్ అండ్ ప్లే అనేది వర్క్ అవ్వదు. ఇక్కడ మీరు డిజేబుల్ చేసిన తర్వాతనే మీకు ఇక్కడ double tap to pause and play అనేది ఎనేబుల్ అవుతుంది, ఓకేనా. దీన్ని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. మీరు video ని డబుల్ ట్యాప్ చేసి పాస్ ప్లే చేయడానికి కోసం ఈ సెట్టింగ్స్ వచ్చినట్లయితే ఇక్కడ డబుల్ ట్యాప్ టు జూమ్ అనే ఆప్షన్ ఎనేబుల్లో ఉందా డిజేబుల్లో ఉందా చూడండి. చూసి దీన్ని మీరు డిజేబుల్ చేసేయండి, ఓకేనా. ఇంకా మీరు video ని ప్లే చేయండి. video ని ప్లే చేస్తూ ఇంకా మీ ఫింగర్తో ఈ విధంగా డబుల్ ట్యాప్ చేసినట్లయితే video అనేది పాస్ అయిపోతుంది. ఇంకా సేమ్ టు సేమ్ అదే మెథడ్ డబుల్ ట్యాప్ చేస్తే video అనేది ప్లే అవుతుంది, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా MX playerలో ఉన్నటువంటి నాలుగో hidden ఫీచర్ గురించి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ MX player అనేది ఎప్పుడు పుట్టిందో అప్పటి నుంచి ఈ ప్రోగ్రెస్ బార్ ఉంది కదా, అదే ఫ్రెండ్స్ ప్లే స్టైల్ ఉంది కదా, ఈ స్టైల్ అనేది ఎప్పటి నుంచో ఈ విధంగానే లావుగా వైట్గా ఉంటుంది. కానీ ఇక్కడ యూట్యూబ్లో video మనం చూస్తున్నప్పుడు ఇక్కడ స్టైల్ చూడండి, ప్రోగ్రెస్ బార్ అనే స్టైల్ ఏ విధంగా ఉంది, బాగుంది కదా. ఈ విధంగానే మన MX playerలో కూడా సెట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ప్రోగ్రెస్ బార్ని. దీనికోసం మీరు ఇక్కడ ఈ 3 డాట్స్ పైన మళ్ళీ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత డిస్ప్లే, ఆ తర్వాత సెట్టింగ్స్, ఆ తర్వాత స్టైల్స్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు ఇక్కడ ప్రోగ్రెస్ బార్ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ మీరు మెటీరియల్ డిజైనర్ అనేది ఇక్కడ మీ కష్టంగా అంటే మీ స్టైల్ ప్రకారం సెట్ చేయండి, ఓకేనా. ఇప్పుడు నా స్టైల్ ప్రకారం ఇక్కడ నేను సెట్ చేస్తాను, ఒక్క నిమిషం ఆగండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను ప్రోగ్రెస్ బార్ యొక్క స్టైల్ అనేది మార్చేశాను. ఇంకా video ని ఒకసారి ప్లే చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ video యొక్క ప్రోగ్రెస్ బార్ స్టైల్ అనేది యూట్యూబ్ లాగానే ఉంది కదా. ఫ్రెండ్స్, ఇవి MX playerలో ఉన్నటువంటి 4 hidden features. సో మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ video ని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ video ని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ video లో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.